భక్తులకు విజ్ఞప్తి. काम्प्लेक्स टू में पहुंच करना, शिल्पा को मिलना चाहिए। किशोर और रुकमा गांव तेरा पार्क आप जहाँ है तो ವೈಕುಂಠರೇನು ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ರ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮ ಗಂಗಮ್ಮ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ. ಆನಂದ ಅವರು, ರಾಮಣ್ಣಗೌಡ ಅವರು, ಊರು ತಾಳಕೋಟೆ. ನೀವೆಲ್ಲಿದ್ದರೇನು ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ರ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮವರು ಗಂಗಮ್ಮ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ. ಇಲ್ಲಿ ನಿಮ್ಮವರು ಉಮೇಶ್ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ. ವಿನೋದ್ ಅವರು, ಊರು ಕೆಲ್ಸೂರ್. ನೀವೆಲ್ಲಿದ್ದೀರೇನು ದೇವಸ್ಥಾನ ಎದುರುಗಡೆ ಪ್ರಸಾರ ಕೇಂದ್ರ ಹತ್ರ ಬರಬೇಕು. ಇಲ್ಲಿ ನಿಮ್ಮವರು ಉಮೇಶ್ ಅವರು ಕಾಯ್ತಿದ್ದಾರೆ. భాస్కర్ గారు, ఊరు చేలూరు. తమరెక్కడనూ శ్రీవారి ఆలయం ఎదురుగానున్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి ఆదర్శ్ వీరిని కలవ శ్రీవారి ఆలయం ఎదురుగానున్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి ఆదర్శ్ వీరిని కలవలసిందిగా కోరుతున్నాము.
చేతి చేతి.
పద్మనాభం పద్మనాభం పని చేయి.
చెప్పేసాను ఆల్రెడీ సార్.
ఎక్కడ చెప్పారు?
మన గెస్ట్ హౌస్లో కింద చెప్పాను సార్.
ఆ, అదే ముందు చెప్పారు.
ఆ, అదే సార్.
ఓం నమో వెంకటేశ్వరాయ. ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామిని నేను నా యొక్క స్నేహితులు అంటే హై స్కూలు క్లాస్మేట్స్ అందరం కలిసి ఈరోజు యాక్చువల్గా ఆ భగవంతుడిని దర్శించుకోవడం జరిగింది.
లోగోలు డౌన్ చేయనా?
ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకున్నాను. అదేవిధంగా ఆర్థికంగా పూర్తిగా అతలాకుతలమైన రాష్ట్రాన్ని అన్ని విధాల ముందుకు ముఖ్యమంత్రి గారు తీసుకుపోవాలని, ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆర్థికంగాను అన్ని విధాల ఎంతో సంతోషంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.